మహాత్మా గాంధీ గారి జయంతిని పురస్కరించుకొని మార్కెట్ కమిటీలో ఉన్నటువంటి మార్కెట్, కొత్త మార్కెట్, పాత మార్కెట్లో ఉన్నటువంటి మహాత్మా గాంధీ గారి విగ్రహం వద్ద పట్టణ ఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో ఈరోజు మహాత్మా గాంధీ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించాం. మీ అందరికీ తెలుసు, మరి జాతిపిత, మరి ఈరోజు ప్రపంచం కూడా యావత్ ప్రపంచం మరి యుద్ధ మేఘాలు కమ్ముకొని యుద్ధాలు చేస్తున్నాయి కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి కూడా. మనందరికీ తెలుసు, రష్యా కానీ, అట్లాగే ఉక్రెయిన్ కానీ, అట్లాగే మరి ఇజ్రాయిల్, లెబనాన్, మరి ఇరాన్, ఇవన్నీ కూడా మరి మన ఇజ్రాయెల్ యుద్ధం మనం చూస్తున్నాం. కాకపోతే ఈనాటి క్లిష్ట పరిస్థితుల్లో మహాత్మా గాంధీ లాంటి వ్యక్తిని స్ఫూర్తిగా తీసుకొని మరి అందరం కూడా శాంతియుతంగా పరిష్కరించుకోవాలి ఏదైనా కార్యక్రమాలు ఉంటాయి. మరి ఉక్రెయిన్ కానీ, రష్యా కానీ, ఇజ్రాయెల్ కానీ ఆర్థికంగా బలమైన దేశాలు. మరి ఈరోజు ఈ యుద్ధాల వల్ల మనం చూస్తున్నాం, మొన్నటిదాకా పామాయిల్ 88 రూపాయలు ఉంది, ఇవాళ 118 రూపాయలు అయింది. మరి ఎక్కువ వంట నూనెలు మనకి ఉక్రెయిన్ నుంచి వస్తాయి. ఆ నేపథ్యంలో మరి మన రవాణా మార్గంలో మరి కొంతమంది దాడి చేయడం వల్ల మరి చుట్టూ తిరిగి రావాల్సి వస్తుంది సముద్ర మార్గం ద్వారా. దానివల్ల కూడా రేట్లు పెరుగుతున్నాయి. కాబట్టి మేము ప్రపంచానికి చెప్పేంత వాళ్ళం కాదు, కానీ ఇప్పటికైనా మనం కళ్ళు తెరిచి బీద బిక్కి కోసం యుద్ధాన్ని ఆపాల్సిన బాధ్యత ఉంది. గత 4 రోజులుగా యుద్ధ మేఘాలు మరి ఎక్కువగా ఉన్నాయి. అట్లాగే పశ్చిమాసియా యుద్ధంగా కూడా మారిపోద్దాం అనే ఒక ఇదిలో మరి ప్రపంచంలో ఉన్నటువంటి ఆర్థిక నిపుణులు అనండి, మన యుద్ధ నిపుణులు అనండి, ఇవన్నీ కూడా ఒక మాట చెప్తా ఉన్నారు. ఆ మహానుభావాన్ని స్ఫూర్తిగా తీసుకొని మరి రాబర్ట్ ముగాబే, అట్లాగే నెల్సన్ మండేలా లాంటి ఎందరో మహానుభావులు శాంతియుతంగా స్వాతంత్రం తీసుకొచ్చిన కార్యక్రమం ఉంది. అలాంటి మహానుభావులే శాంతియుతంగా కార్యక్రమాలు నిర్వహించుకొని వారి యొక్క దేశాలకి మరి స్వాతంత్రం తెచ్చుకున్నారు. మనం కూడా ఆయన యొక్క, ముఖ్యంగా ఈనాటి యువత ఆయన మార్గంలో నడవాల్సిన బాధ్యత మనందరికీ కూడా ఉందని తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం కలిగజేసిన పట్టణ ఆర్యవైశ్య సంఘం వారికి మరొకసారి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. Thank you and all, thank you very much.